Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ రావణ్ నలభై ఏడో భాగాన్ని వినేద్దాం. నా మీసం అని అరుస్తూ ఆగిపోతాడు ప్రీతం. నందు బెడ్రూమ్ డోర్ దగ్గర జై చేతులు కట్టుకుని చూస్తూ ఉంటాడు. మిస్ అయిన ప్రీతం వైన్ బాటిల్ కూడా జై చేతిలోనే ఉంటుంది. నందు అది చూసి ప్రీతంని కొరికి చంపేసేలా చూస్తుంది, తన మీద నిందలు వేస్తున్నాడని. ప్రీతం మాత్రం భయంతో వెనక్కి వెళ్తూ ఉంటాడు. కింద డైనింగ్ టేబుల్ దగ్గర డ్రింక్ చేయడం లేదని బిల్డప్ ఇచ్చి ఇక్కడ వైన్ బాటిల్ కోసం గొడవ పడుతుంటే జై రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడని టెన్షన్ తనలో. ఇప్పుడు ఎందుకు మన్ను తిన్న పాములా సైలెంట్గా ఉన్నావు? ఇంతదాకా నేనే తాగేశానని నా మీద అరిచావుగా అంటుంది నందు. నువ్వు నోరు ముయ్యవే తల్లి అన్నట్టు చూస్తాడు ప్రీతం. ఏంట్రా నందు మీద అరిచావా మళ్ళీ అని అడుగుతాడు జై. నే నే నేను లేదన్నయ్యా, లేదు, జస్ట్ అడిగానంతే. అవ్వా, అబద్ధాలు కూడా చెప్తున్నాడు జై. నిజం చెప్పు, నా మీద అరిచిన అరుపులు మీ రూమ్ దాకా వినిపించే వచ్చావు కదా నువ్వు అని అంటుంది నందు. జై ప్రీతంని చూసి దీనికోసమేనా నందు మీద అరిచింది అని అడుగుతాడు. అవును కాదు అని తల అడ్డదిడ్డంగా ఊపి తల దించుకుంటాడు ప్రీతం. సిగ్గులేదా ప్రీతం ఆడపిల్ల మీద అరవడానికి? వైన్ బాటిల్ కోసం తనని అడగడం ఏంట్రా? తాగావని తిరిగావని నందు క్యారెక్టర్ మీద నిందలు వేయడానికి సిగ్గులేదా? అన్నయ్య, క్యారెక్టర్ మీద నిందలు వేసేంత పెద్ద మాటలు నేను మాట్లాడలేదు, జస్ట్ తాగి ఉంటావని అన్నాను అంతే. అయినా కూడా నా మనోభావాలు దెబ్బతిన్నా జై అని నందు అలుగుతుంది. దొంగ మొహంది, కావాలని ఇరికించేస్తుంది అని ప్రీతం చూస్తూ ఉంటే ఏంట్రా లుక్కు అక్కడ మాట్లాడు అని సైగ చేస్తుంది. ఏదైనా కానీ నువ్వు మాటి మాటికి నందుని బ్లేమ్ చేయడం మానేయి ప్రీతం, లేదు అంటే నా చేతిలో నీకు మామూలుగా ఉండదు. ఇంకోసారి మిస్టేక్ చేయనన్నయ్యా. తన జుట్టు పట్టుకుని ఏం చేస్తున్నావు? అది నా మీసం లాగేసింది అన్నయ్య. ముందు పట్టుకునేది ఎవర్రా? దానికి ముందు నువ్వేం చేసావే? Stop it. పెళ్ళైంది మీ ఇద్దరికి, చిన్నపిల్లల్లా కొట్టుకుంటున్నారు. మామ్ చూస్తే ఏమనుకుంటుంది? మీరు ఆడే డ్రామా తన ముందు బయటపడి ఏమి ఆన్సర్ చెప్తారు? ఇంకోసారి ఇలా జరగదు చెయ్యి, ఏవైనా ఇక్కడే రూమ్లో తేల్చుకుంటాను అని అంటుంది నందు. అంతేగాని కొట్టుకోనని మాత్రం అనరు. ఆ దెయ్యం నన్ను ఎప్పుడు ఇరిటేట్ చేస్తూనే ఉంటుంది అన్నయ్య, గొడవలు అవుతూనే ఉన్నాయి అందుకే. నువ్వు నోరుముయ్, అసలు స్టార్ట్ అయ్యేది నీతోనే అని నాకు తెలుసు, నోరు మూసుకొని పడుకోండి. ఓకే అన్నయ్య. నందు, నువ్వు ఇక్కడ ఎందుకున్నావు? ప్రీతం గదిలో ఉండాలిగా. అది నేను నా డ్రెస్సెస్ అక్కడికి మార్చుకోవడానికే వచ్చాను. జై నమ్మకుండా చూస్తూ ఉంటే, నిజం జై, ప్రీతంతో బ్యాగ్స్ మోయించడానికి కూడా తీసుకొచ్చాను, కానీ నేను నీ లగేజ్ తీసుకుని రాను అంటున్నాడు. అమ్మని, ఇది నన్ను కూలిని చేసేసింది లోపల అని తిట్టుకుని, జైని భయంగా చూస్తాడు ప్రీతం. వైఫ్తో లగేజ్ మోయిస్తే నువ్వెందుకురా ఉండేది, తీసుకెళ్ళు. అలాగే అన్నయ్య, నేను మోసుకెళ్తానులే. లగేజ్ ఏం కర్మ, కావాలంటే దీన్ని కూడా ఎత్తి పడేస్తాను. అంటే అదే ఇక్కడ ఇక్కడ ఎత్తుకుని మా రూమ్లో దించుతాను అంటాడు ఒత్తి పలుకుతూ. నందు డౌట్గా చూస్తుంది. ప్రీతం వంకరగా నవ్వుతాడు అయిపోయావని. మీ చావు మీరు చావండి అని జై వెళ్ళిపోతాడు బయటికి. అన్నయ్య ఏంటి అని వెనక్కి చూస్తాడు జై. వైన్ బాటిల్ అని ప్రీతం మెల్లగా గొనుగుతుంటే ఇంకా కావాలా నీకు అది అని నెత్తి మీద ఒక్కటిస్తుంది నందు. ఫుల్ కోపం వచ్చిన జై జై అనడంతో ప్రీతం ఏమీ అనలేకపోతాడు. డ్రింకింగ్ మానేయ్ ప్రీతం, ఎప్పుడైనా తాగాలి అనిపిస్తే నా దగ్గర ఒక్క పెగ్ తీసుకో చాలు, నేనేమనను, కానీ లిమిట్స్లో ఉండాలి అని బాటిల్ తీసుకెళ్ళిపోతాడు. బాటిల్ పోయింది, తిట్లు పడ్డాయి అని ప్రీతం ఫేస్ బొగ్గులా మాడితే నందు దర్జాగా బెడ్ మీద కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటుంది. హ్యాపీగా ఉన్నావు కదా అంటాడు ప్రీతం. చాలా చూసావుగా, ఇంకోసారి నాతో పెట్టుకుంటే జై మాత్రమే కాదు అంకుల్ గారితో కూడా క్లాస్ పీకిస్తా, ఏమనుకున్నావు? నువ్వు నాకు క్లాస్ పీకిస్తూ ఉంటే చూస్తూ ఉంటానా మరి? ఏం చేస్తావేంటి? ఏం చేస్తానో చూపిస్తానే అని నందుని భుజం మీద వేసుకుని బాల్కనీలోకి తీసుకెళ్లి రైలింగ్ ఎక్కిస్తాడు ప్రీతం. కిందికి తోసేస్తున్నాడని గట్టిగా కళ్ళు మూసుకుంటుంది నందు. కానీ ప్రీతం కింద పడేడు. నందు రూమ్ బాల్కనీ నుంచి తన రూమ్ బాల్కనీలోకి దూకడానికి ఆధారించుకుంటాడు. నందుకి అర్థం కాక కింద పడేసి చంపేస్తున్నాడని కళ్ళు మూసుకుని వద్దు అని అరుస్తూ ఉంటుంది. తర్వాత ప్రీతంతో సహా గాల్లోకి లేచి పక్క బాల్కనీలో ల్యాండ్ అవుతుంది. అప్పుడు కళ్ళు తెరిచి ప్రీతం ఏం చేశాడో తెలుసుకుని గుండెల మీద చేతులు వేసుకుంటుంది. తన కంగారు చూసి ప్రీతంకి పండగ చేసుకున్న ఫీలింగ్. నందు ఫేస్ చూసి పొట్ట పట్టుకుని నవ్వుతూ చచ్చిపోతున్నాను అనుకున్నావు కదా, నిజం చెప్పు అని నవ్వుతూనే ఉంటాడు. నందుకి పిచ్చ కోపం వస్తుంది. ఇక నన్ను భయపెట్టి నవ్వుతావా, శాడిజం చూపిస్తావా అని ప్రీతం మీదకి వెళ్ళిపోతుంది కొట్టడానికి. తప్పించుకుంటూ ఆపడానికి ట్రై చేస్తాడు ప్రీతం. కానీ నందు ఆవేశంతో అతని వల్ల అవక ఇద్దరూ పెనుగులాడుకుంటూ ఉంటారు. ఒకరినొకరు డామినేట్ చేయాలని హగ్స్కి మించిన క్లోజ్నెస్తో ఒకరి మీద ఒకరు పడుతూ ఫ్లోర్ మీదకి పడిపోతారు. నందు మెత్తని బాడీని అదిమేస్తుంది ప్రీతం స్ట్రాంగ్ బాడీ. ఆ పడుకునే ప్రీతం లిప్స్ నందు మెడ మీద ఓపెన్ కిస్ ఇచ్చి ఆమెలో నరాలు జివ్వుమనేలా చేస్తాయి. ప్రీతం కూడా షాక్లో ఉండిపోతాడు ఆ కిస్కి. జై నందు రూమ్ నుంచి బయటకు వచ్చేసరికి సాయి అక్కడే నిలబడి చూస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు అని షోల్డర్ మీద చేతులు వేసి రూమ్లోకి తీసుకుని వెళ్తూ అడుగుతాడు జై. మీరు అక్కడ ప్రీతంకి చెప్తున్న క్లాస్ వింటున్నానండి. అవి అబ్బాయిలకి చెప్పే క్లాస్, అమ్మాయిలకి పనికి రావులే. నా కోసం అడగట్లేదు జై సార్, మీరు క్లాసులు చెప్పడమేనా, మీరు పాటించడం ఉండదా?
నేనేం పాటించాలని అడుగుతూ డోర్ క్లోజ్ చేస్తాడు జై. సాహి మాటల్లో పడి అది అంతగా పట్టించుకోదు, కానీ జైకి ధీటుగా ఆన్సర్ చెప్పాలనుకుంటుంది. అమ్మాయిల్ని బెదిరిస్తావా, అరుస్తావా అనే పాఠాలు చెప్తున్నారు, కానీ మీరు నా మీద చేసేవి కూడా అవే కదండి. ఎప్పుడే? అవ్వా, ఎప్పుడా? పెళ్ళికి ముందు నుంచి పెళ్లి తర్వాత కూడా మీరు చేసింది మొత్తం నన్ను బెదిరించడం, అరవడమే కదండి. ఇప్పుడు ఏమీ తెలియనట్టు పోసు కొడుతున్నారు. అది సరే కానీ నీకంటే నోరు బాగా లేస్తుందే, మెడ మీద కొరుకుతాడు జై. సాహి కళ్ళు మూసేసి నేనేం చేశాను సార్ అంటుంది తడబడే వాయిస్తో. ఏం చేశావో నీకు తెలీదా? ఏమీ చేయలేదు సార్, మీకోసం తెలుసు కూడా నోరు లేపుతానా? మరి ఇందాక డైనింగ్ టేబుల్ దగ్గర నాలుక చూపించా, ఇప్పుడు నేను నీ మీద అరవడం తప్ప ఏమీ చేయనని అన్నావు. రాత్రి చేసిందంతా మర్చిపోయావు, అయితే మళ్ళీ గుర్తు చేయాలా అని కొరికిన చోటే నాలుకతో మందు రాస్తాడు. లేదు లేదు మర్చిపోలేదు, అరవడం కూడా వచ్చని అన్నాను కంగారుగా చెప్తుంది. ఎందుకే టెన్షన్? మరి మీరు మళ్ళీ రాత్రిలా అంటున్నారు. పోనీ ఇంకోలా ట్రై చేద్దామా సార్ అని ఏడుపు మొహంతో చూస్తుంది. ఏంటి అని కళ్ళెగరేసి అడుగుతూ స్టెప్స్ ముందుకు వేస్తూ ఉంటాడు సాయి. జై కొంటె చూపుకే చెమటలు పట్టించుకుంటూ వెనక్కి వెళ్తూ ఉంటుంది. వెళ్ళి వెళ్ళి గోడకి లాక్ అవితే అక్కడే స్విచ్ బోర్డు ఉండి లైట్స్ ఆఫ్ అయిపోతాయి. బయటపడడం లేదు కానీ నీకు చాలా తొందరగా ఉంది, నాకన్నా ముందే లైట్స్ ఆఫ్ చేసేసావు అని హస్కీగా అంటాడు జై. కాదు, నేను అను నేను ఆనుకునేసరికి అవే ఆఫ్ అయిపోయాయి. లైట్స్ వేయడానికి వెనక్కి తిరుగుతుంది సాహి. కానీ స్విచ్ వేయకముందే సాహి టూ హ్యాండ్స్ జై చేతిలో లాక్ అయిపోయి సాహి నడుము చుట్టుకొని క్రాస్గా పడతాయి. జై ఊపిరి సాహి మెడ మీద తగులుతూ మీసంతో గీస్తుంటే సాహిలో శ్వాస భారం పెరిగిపోయి కళ్ళు మూసేస్తుంది. సాహి చెవి అంచున ఉన్న బేబీ హెయిర్ని పంటితో లాగుతూ నాలుకని ఆడిస్తాడు జై. సార్ ప్లీజ్ అంటుంది సాహి కష్టంగా. ఏంటే ప్లీజు చెప్పు. వదిలేయండి సార్. వదిలేస్తే ఏం చేస్తావే? నిద్రపోతాను. నిద్రపోవడానికా పెళ్లి చేసుకున్నది? నేను కావాలని ప్రేమిస్తున్నానని వెంటపడద్ది. రాత్రి అస్సలు నిద్రపోనివ్వలేదు మీరు, ఇప్పుడు కూడా నా వల్ల కాదు సార్. అలవాటు చేసుకోవాలే. స్కూల్ ఫస్ట్ డే రోజునే బుక్స్ చదివేయవుగా. మెల్లగా అక్షరాలు నేర్చుకున్న తర్వాత పదాలు రాసి సెంటెన్స్లు కూడా నేర్చుకుని ఎక్స్పెక్ట్ అవ్వాలి. Practice makes man perfect. మాట్లాడు ప్లీజ్ సార్ అంటుంది నడుము మీద జై వేలు తారాడుతుంటే. సరే ఇవాళ వదిలేస్తా, నేను చెప్పినట్టు చేస్తే. ఏం చెయ్యాలి? ఇందాక ఏ నాలుకతో అయితే నన్ను వెక్కిరించావో ఆ నాలుకతోనే నన్ను ఏ రకంగా అయినా ఇంప్రెస్ చేయి. ముద్దు పెడతావో మత్తెక్కిస్తావో లేక రాత్రి నేను చేసినట్టు ఫాలో అవుతావో నీదే చాయిస్ అని చెవులో చెప్తాడు జై. మత్తుగా ఉన్న జై వాయిస్ వినపడగానే సాహిలో ఆవిర్లు పుట్టి వాటికి అర్థం తెలిసాక సిగ్గుతో తల ఎత్తను కూడా లేదు. ఎక్కువ టైం వేస్ట్ చేస్తే నాకు కోపం వస్తుంది సాహి, అప్పుడు పనిష్మెంట్ పెరుగుతుంది. బుద్ధిమంతురాల్లా నీ టంగ్ టేస్ట్ చూపియవే. సార్ ఏంటి మీరు మరీ అంత పచ్చిగా మాట్లాడతారు? పెళ్ళాం దగ్గర పద్ధతిగా మాట్లాడితే తేడాగాడిని చూసినట్టు చూస్తారు కాబట్టి పచ్చిగా మాట్లాడడమే కరెక్ట్. మీరు ఇలా కూడా మాట్లాడతారని నాకు తెలియదు సార్, ఇంతకు ముందే బాగున్నారు అని అంటుంది. నిజం చెప్పవే, అలా ఉండడం నచ్చిందా లేక ఇలా మాట్లాడడం నచ్చి కూడా నచ్చలేదని కవర్ చేస్తున్నావా అని అంటూనే సాహితో పెద్ద కేక పెట్టిస్తాడు గుండెల మీద కొరుకుతూ. సాహి నుంచి ఆన్సర్ రాదు రాలేదు జై పనులకి, కానీ గోళ్ళు మాత్రం జై షోల్డర్ మీద దిగిపోతూ ఉంటాయి. చెప్పవే, మాటలు రావడం లేదేంటి అని బయట పీకేసి నేరుగానే పెదవులు ఆడిస్తుంటే చెప్పలేను సార్ అంటుంది గుండెలు భారమైపోతుంటే. అవి లయబద్ధంగా ఊగుతూ ఉంటే జైలో కోరిక పెరిగిపోయి చేతులతో ఆడిస్తూ మరి దీని సంగతి అని నాలుకలు పెనవేస్తాడు. అడుగుతాడు కానీ సాహికి మాట్లాడే అవకాశమే ఇవ్వడు. ఫ్రెంచ్ క్రీజ్ కూడా దాటిపోయేంత డీప్గా సాహి పెదవుల్లో తేనెని జరుపుకుంటూ గోడకి పూర్తిగా బాడీని అదిమేస్తాడు. సాహిలో మైకం పూర్తిగా ఆ మైకంలోకి పడిపోయి జై చుట్టూ చేతులు బిగిస్తుంది. పావు గంటకి జై పెదవులు వేరు చేసి, మొగుడు అడుగుతుంటే సమాధానం చెప్పాలని తెలీదా నీకు అని పెదవిని గండుచీమలా కొరిగేసి బుగ్గలకి కూడా పంటిఘాట్లు పెట్టేస్తాడు. మీరు నాకు ఛాన్స్ ఇవ్వడం లేదండి అని ఆగి ఆగి చెప్తూ ఆ ఘాట్లకి మధ్యలోనే అరుస్తూ ఉంటుంది సాహి. ఏమంటాడు, ముక్కు మీద కూడా పళ్ళు దింపి చెవుని నాలుక కొనతో తాకుతూ, ఆ మీరు ఇలానే నా ప్రాణం తోడేసి మాటలు రాకుండా చేస్తారు అని తోసేసి అరుస్తుంది సాహి. నవ్వుతాడు జై సమ్మోహనంగా మన్మధుడు నవ్వినట్టు. సాహి ఆ నవ్వుకే మెస్మరైజ్ అయి చూస్తూ ఉండిపోతుంది. అలా చూపులతోనే టైం వేస్ట్ చేస్తావా? కమ్ కిస్ మీ, ఇప్పుడు నేను కిస్ చేసినట్టు నీ టంగ్ టచ్ నాకు పూర్తిగా తెలియాలి అంటాడు కమాండింగ్గా. నా వల్ల కాదు అంటుంది కంగారుగా. అయితే ఈ నైట్ కూడా నాదే అని ఒప్పేసుకో, వదిలేది లేదు అని భుజం మీద వేసుకుంటాడు. మీ ఇష్టం అని చిన్నగా అన్నా కూడా జైకి వినిపించి బెడ్ మీద జోష్గా పడేసి పైకెక్కేస్తాడు. సగం ఊడిపోయిన బటన్స్ మొత్తం తీసేసి సాయిపై మిగిలిన వలువలు కూడా వలిచేసి బ్లాంకెట్ కప్పి తనలో కలిసిపోతాడు ఆత్రంగా. మొదటి రాత్రి మించిన దూకుడుతో అల్లాడి చేస్తున్న అల్లాడిస్తున్న జైని సాయి అరవడం తప్ప అస్సలు ఆపలేదు. గడియారంలో గంటలు దొర్లుతూ ఉంటే బెడ్ మీద జై సాయిలు ఒకరి కోగిట్లో ఒకరు దొర్లుతూ ఉంటారు. సాయి అలిసి ఒక ఇక వద్దన్న ఇంకొక్కసారి ఇదొక్కసారి అని కబుర్లు చెప్తూ ఆ రాత్రి కూడా పూర్తిగా జాగారం చేపిస్తాడు జై. ఆ పడుతూనే ప్రీతం లిప్స్ నందు మెడ మీద ఓపెన్ కిస్ ఇచ్చి ఆమెలో నరాలు జివ్వుమనేలా చేస్తాయి. ప్రీతం కూడా షాక్లో ఉండిపోతాడు ఆ కిస్కి. నందు తట్టుకోలేక గట్టిగా కళ్ళు మూసేసి ప్రీతం షర్ట్ చింపేసినట్టు పట్టేసుకుంటే ఆ పట్టు తెలుస్తుంటే మూసుకున్న నందు కళ్ళను చూస్తాడు ప్రీతం. ఆమె తన జస్ట్ లిప్స్ టచ్ని అంతగా ఫీల్ అవుతుంటే మనసులో ఎంత ప్రేమ పెంచుకుందో అని థాట్ వస్తుంది. ఎప్పుడూ తన మీద అరుస్తూ కయ్యానికి వస్తూ ఉండే ఫైర్ బ్రాండ్ నందు ఇలాంటి వాటికి బెండ్ అయిపోతుందా అని మళ్ళీ లిప్స్ మెడ మీద నందు ఫేస్లోకి చూస్తాడు ప్రీతం. అప్పుడే మైకం తగ్గుతూ ఉంటే మళ్ళీ కిస్ పెట్టేసరికి మొహం పూర్తిగా ఒక సైడ్కి తిప్పేసి పెదవులు పంటి కింద దాచేసుకుంటుంది నందు. దొరికావే, నీ వీక్నెస్ నాకు తెలిసిపోయింది అని ప్రీతం ఫేస్లో కన్నింగ్ స్మైల్ వచ్చేస్తుంది. చేతులతో నందు భుజాల నుంచి పైకి పారు పారుస్తూ ఉంటాడు మెల్లగా. ఆ టచ్కి నందు లిప్స్ వణికిపోతూ బాడీ షివరవుతుంది. నా టచ్ నీలో ఇంత చేంజ్ తెస్తుందా రాక్షసి, ఇప్పుడు నా మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవని పోట్లాడేవు కదే, ఇక నుంచి నా మీదకి వస్తే చెప్తా నీ పని అని మనసులో అనుకుంది నందు. నందు అంటాడు మెల్లగా కళ్ళు తెరిచి కోపం తెచ్చేసుకుని పందిలా పడ్డావు మీద లేవరా అనరుస్తుంది. అమ్మని ఎంత మాట అన్నావే, సారీ చెప్పు. ఏంటి నీకు సారీ చెప్పాలా అని నవ్వుతుంది. ఎలా చెప్పించాలో నాకు తెలుసు అని టీషర్ట్ లోపలగా నడుముని తాకుతాడు. నందుకి ఊపిరి ఆగిపోతున్నట్టు అనిపించి రేయ్ చెయ్యి అని అరుస్తుంది. ఇంకొంచెం గట్టిగా చెప్పు అని గట్టిగా నొక్కేస్తాడు. నందు ఐస్ మూసేసి ప్లీజ్ రా చెయ్యి అని చిన్నగా చెప్తుంది.
ఇంకొంచెం గట్టిగా చెప్పవే తీసేస్తా అని రెండో చేత్తో కూడా ప్రెస్ చేస్తాడు. నందుకి ఈసారి ఆ మాటలు కూడా రావు. ఎంతైనా ప్రేమించినవాడు తన నడుముతో ఆడుకుంటూ ఉంటే ఫీలింగ్స్ రాకుండా ఆపలేకపోతుంది. కానీ లొంగిపోవాలని కూడా అనుకోదు. నందులో అంత మొండితనం కూడా ఉంది. చెప్తావా సారీ అంటాడు ప్రీతం. చేతులు తీయి అంది. సారీ చెప్పు తీసేస్తా. వీడు నాకు ఇది వీక్నెస్ అనుకుంటున్నాడు, ఇప్పుడు సారీ చెప్తే ఇక నుంచి నాతో ఆడుకుంటాడు అని మోకాల మీద ఒక్క తన్ను తన్నుతుంది. అబ్బా తన్నేసిందిరా రాక్షసి అని అరుస్తూ పక్కకి పడిపోయి కాలు పట్టుకుంటాడు. నందు వెంటనే లేచేసి ఇంకోసారి ఇలాంటి పిచ్చి ట్రిక్స్ ప్లే చేసావంటే కాలు మీద కాదు ఇంకొంచెం పైన తంతాను జాగ్రత్త అని వార్నింగ్ ఇస్తుంది. దొంగ మొహంది తనినా తంతుంది అని లేచి లోపలికి వెళ్ళిపోతాడు. బెడ్ మీద కూర్చుని ఎందుకు తన ట్రిక్ వర్కౌట్ అవ్వలేదు అని ఆలోచిస్తూ ఉంటే నందు లోపలికొచ్చి బెడ్ దిగు అంటుంది. ఎందుకు? నేను నిద్రపోవాలి.
నిద్రపో, దానికి నేను బెడ్ దిగడం ఎందుకు అని పిచ్చి ప్రశ్న వేస్తాడు. నువ్వు అడ్డంగా కూర్చుంటే నేనెలా పడుకోవాలి? హలో మేడం తగ్గు, ఇది నా రూమ్, నా బెడ్, నా పడక. రాత్రి ఏదో ఆడపిల్లవని జాలి తలిచా, కానీ రోజూ కింద పడి దొర్లే థాట్స్ అస్సలు లేదు. నువ్వు దొర్లుతా అంటే చెప్పు, ఒక పిల్లో పడేస్తా మొహాన. మర్యాదగా చెప్తున్నా, బెడ్ నాకిచ్చేయి, లేదంటే అర్ధరాత్రి ఒక్క తన్ను తన్నుతా. చా, నువ్వు తన్నుతా ఉంటే తన్నించుకుంటా మరి. ఇందాక చూసావా, పైనున్న మీ తాతలు గుర్తొచ్చారు. నిద్రలో ఎత్తుకెళ్ళి బాల్కనీ నుంచి తోసిపడేస్తా. అప్పుడు కానీ జై నీకు బెల్ట్ తోటి రెండో పెళ్లి చేయడు. అన్నయ్య వద్దు అన్నయ్య ప్లీజ్ అన్నయ్య అని ఇల్లంతా పరుగులు పెడతావు అని నవ్వుతుంది నందు. ఛ, ఇదొకటి దొరికింది బాగా, అన్నయ్య దీని ముందు పరువు తీసేస్తున్నాడు అని తిట్టుకుంటూ నేను బెడ్ మాత్రం దిగను అని పడుకుంటాడు ప్రీతం. ఛీ, నీతో నాకేంటి అని నందు కౌచ్ మీద పడుకుంటుంది. రోషం మాత్రం బాగా ఉంది అని హాయిగా బెడ్ ఆక్రమించేసి రాత్రి లేని నిద్రని ఆహ్వానిస్తాడు ప్రీతం. ఆ రోజు కూడా సాయి జై పొద్దున్నే నిద్ర లేవరు. వాళ్ళు లేవకుండానే బ్రేక్ఫాస్ట్ చేసేస్తారు మిగిలిన వాళ్ళు. నందు బొటిక్ నుంచి కావాల్సినవి ఇంటికి రావడంతో తను అవి సెట్ చేసుకుంటూ ఉంటుంది. ప్రీతం వీడియో గేమ్స్ ఆడుకుంటుంటే మహేంద్ర గారు గాయత్రికి చెప్పి ఆఫీస్కి రెడీ అవుతారు. ఏమండి, జై ఆఫీస్కి వెళ్ళి నాలుగు రోజులవుతుంది, పెళ్లి హడావిడిలో కుదరలేదు, ఒకసారి మీరు వెళ్ళి విజిట్ చేయండి అంటారు గాయత్రి. అలానే గాయత్రి, కావాలంటే నువ్వు కూడా రా. వద్దండి, నేను వస్తే హెల్త్ చూసుకోవా అని అరుస్తాడు. నేను వెళ్తే మాత్రం ఊరుకుంటాడంటావా? వాడు మనసు మారడానికి కొంచెం టైం కావాలండి, అడిగితే నేనే వెళ్ళమన్నానని చెప్తాను, మీరు ఒకసారి వెళ్ళి చూడండి, ప్రాజెక్ట్స్ సరిగా నడుస్తున్నాయో లేదో చెక్ చేయండి. అలాగే అని వెళ్తారు మహేంద్ర. దేవుడా, మా మీద దయ చూపించి జై కూడా నా భర్తని క్షమించేలా చూడు, మా ఫ్యామిలీలో అందరూ సంతోషంగా ఉండే రోజు త్వరగా పంపించని కోరుకుంటాడు గాయత్రి. ఆగకుండా ఫోన్ మోగుతుంటే విసుగ్గా లిఫ్ట్ చేసి హలో అంటాడు జై. ఆఫీస్ నుంచి మేనేజర్ మాట్లాడుతూ మహేంద్ర గారు వచ్చారు సార్, వర్క్ ఎలా నడుస్తుందని చెక్ చేస్తున్నారు అని ఇన్ఫార్మ్ చేస్తాడు. జైకి ఎంత కోపం వచ్చినా మేనేజర్ ముందు బయటపడకుండా ఓకే అని పెట్టేస్తాడు ఫోన్. సాయి ఇంకా నిద్రపోతూనే ఉంటే బ్లాంకెట్ ఫుల్గా కప్పి ఫ్రెష్ అయ్యి కిందికెళ్తాడు. కాఫీ ఇవ్వనా కన్నా? ఆయన ఆఫీస్కి వెళ్ళమని ఎలా నడుస్తుందో చూడమని పంపింది నువ్వేనా మామ్? అవునరా, ఏ నాకు హక్కు లేదా? నీకుంది, ఆయనకి లేదు. ఎందుకురా ఎంత చెప్పినా క్షమించలేకపోతున్నావు? మనల్ని వదిలి ఉండడం ఆయనకి మాత్రం ఇష్టమా? అదంతా నాకు తెలియదు మామ్, ఆయన నా ఆఫీస్కి వెళ్ళడం ఏమాత్రం నాకు నచ్చలేదు. నాకు నచ్చదని తెలుసు కూడా పంపించావంటే నీకు నా ఫీలింగ్స్తో పని లేదా మామ్? ఏమంటున్నావు జై? నీకన్నా నాకు ఎవరు ఎక్కువ అంటుంది గాయత్రి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.